నమస్తే, welcome to N nine T V Telugu news. ఇప్పటి తరాలకు, ఇప్పటి తెలంగాణ బిడ్డలకు నిజాం కానీ నియంత కానీ ఎట్లా ఉంటాడో, నియంతృత్వం అంటే ఎలా ఉంటుందో, నియంతల పాలన అంటే గడిల పాలన అంటే ఎలా ఉంటుందో తెలియదు. కాబట్టి వాటిని ఆచరణాత్మకంగా చూపడానికి ఒక పెద్ద మనిషి ప్రయత్నం చేశారు, విజయవంతమయ్యారు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ నుంచి విడిపోయి తెలంగాణ ప్రత్యేక రాష్ట్రంగా ఏర్పడిన వెంటనే ఆ పెద్ద మనిషి నయా నిజాం అయ్యాడు. నియంతలు ఎలా ఉంటారో ప్రజలకు పదేండ్లు చూపారు. ప్రజాస్వామ్యం పీక పిసికేశారు. ఒక తన తెలంగాణ అంటూనే ధర్నాలు, ర్యాలీలు, నిరసనలు, ఉద్యమాలను నిషేధించారు. కాదన్న వాడిని కాలి కిందేసి తొక్కేశారు. ధరణి పేరుతో భూములనే కాదు, ప్రాజెక్టుల్ని కూడా పన్నుకు మట్టి అంటకుండా మింగేశారు. అవన్నీ నేను మీకు వివరించాల్సిన పని లేదు. నాకంటే ఎక్కువగా మీరే అనుభవించారు. మీరంతా నయా నిజాం, నయా రజాకార్ల బాధితులే.
నాడు భారత ప్రధాని జవహర్లాల్ నెహ్రు నేతృత్వంలోని కాంగ్రెస్ ప్రభుత్వం ఉప ప్రధాని హోంమంత్రి సర్దార్ పట్ వల్లభాయ్ పటేల్ ను పంపి నిజాం పాలన నుంచి విముక్తి కల్పిస్తే, ఇప్పటి నిజాం నయా నిజాం ఇంటికి పంపటానికి ఈనాడు రాహుల్ గాంధీ గారి ఆధ్వర్యంలోని కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారికి, ఇతర కాంగ్రెస్ నాయకులకి ఆ పని అప్పగించింది. వీరంతా వీరోచితంగా పోరాడితే డిసెంబర్ ఏడు రెండు వేల ఇరవై మూడున నయా నిజాం నుంచి తెలంగాణ ప్రజలకు విముక్తి కల్పించి ప్రజా పాలన అంటే ఏమిటో, ప్రజాస్వామ్యం అంటే ఏమిటో రుచి చూపిస్తున్నారు. తెలంగాణ రాష్ట్రం ఏర్పడి పదేండ్లు గడిచినప్పటికీ గత ప్రభుత్వం తెలంగాణ ప్రజల సంక్షేమాన్ని కానీ రాష్ట్ర అభివృద్ధిని విస్మరించింది. గత సంవత్సరం ఇరవై మూడు డిసెంబర్ ఏడవ తేదీన కొలువు తీరిన మన ప్రజా ప్రభుత్వం తెలంగాణ ప్రజానికం ఆంక్షలకి అనుగుణంగా అభివృద్ధి సంక్షేమం వైపు పయనిస్తుంది.
మంగళదాయక జయ హే భారత భాగ్య విధాత, జయ హే జయ హే జయ హే.